Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ చూస్తున్నాం. బాలీవుడ్ నటుడు కపిల్ శర్మ కేఫ్పై కాల్పులు జరిగాయి. మొత్తం 9 రౌండ్ల కాల్పులు జరిగాయి. కేఫ్ పరిసరాల్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. తానే దాడి చేసినట్టు ఖలిస్తానీ తీవ్రవాది హర్జీత్ సింగ్ లడ్డీ ప్రకటించారు. ఇటీవలే కెనడాలో కేఫ్ ప్రారంభించారు కపిల్ శర్మ. కేఫ్ను కపిల్ భార్య గిన్నీ చత్రత్ చూసుకుంటున్నారు. బాలీవుడ్ హాస్య నటుడు కపిల్ శర్మ కేఫ్పై కాల్పులు చోటు చేసుకున్నాయి. ఇటీవల ఆయన కెనడాలోని సర్రే నగరంలో ఒక కేఫ్ను ప్రారంభించగా బుధవారం రాత్రి ఆ కేఫ్ పైకి బుల్లెట్లు దూసుకొచ్చాయి. దాదాపు 9 రౌండ్స్ కాల్పులు జరిపినట్టు తెలుస్తోంది. కాల్పులు జరిపిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి కారులో కూర్చొని కేఫ్ పైకి గన్తో కాల్పులు జరపడం ఆ వీడియోలో స్పష్టంగా చూడొచ్చు. ప్రస్తుతం కెనడా అధికారులు ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారని ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగిస్తున్నారు. వీడియో ఫుటేజీ ఆధారంగా ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. కారులో కూర్చొని గన్తో ఏ విధంగా పేలుస్తున్నాడో ఆ పేలుస్తున్నప్పుడు వీడియో కూడా రికార్డ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కపిల్ శర్మ కేఫ్ మీద మొత్తం కాల్పులు ఎంత వేగంగా వరుసగా కాల్పులు జరుపుతున్నాడో స్క్రీన్ మీద మనకు కనిపిస్తోంది. హర్జిత్ సింగ్ లడ్డీ ఖలిస్తానీ తీవ్రవాది, దీనికి బాధ్యత వహించినట్టుగా తెలుస్తోంది. హర్జిత్ సింగ్ లడ్డీ నిషేధానికి గురైన తీవ్రవాద సంస్థ బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ సంస్థకు చెందిన కీలక వ్యక్తి. National Investigation Agency most wanted తీవ్రవాదుల జాబితాలో అతను ఉన్నాడు. గత ఏడాది ఏప్రిల్లో పంజాబ్లోని రూప్ నగర్లో జరిగిన విశ్వ హిందూ పరిషత్ నాయకుడు వికాస్ ప్రభాకర్ అలియాస్ వికాస్ బగ్గా హత్య కేసులో కూడా ఇతను ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఈ ఘటనపై కపిల్ శర్మ చేసిన వ్యాఖ్యలకు తీవ్రంగా స్పందించిన నేపథ్యంలోనే లడ్డీ ఈ కాల్పులు జరిపినట్లుగా సమాచారం వస్తోంది. కాప్స్ కేఫ్ అని పిలువబడే ఈ కేఫ్ ఇటీవలే కపిల్ శర్మ స్టార్ట్ చేశారు. కేవలం 3 రోజులు మాత్రమే అయింది. ఈ కేఫ్ బాధ్యతలు పూర్తిగా కపిల్ శర్మ భార్య గిన్ని చతరత్తు చూసుకుంటున్నారు. ఈ కేఫ్కు సంబంధించి ఫోటోలు, వీడియోలను కపిల్, అతని భార్య గిన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉంటారు. అవి వైరల్ కూడా అవుతూ ఉంటాయి. ఇంతలోనే ఈ కాల్పులు జరగటం అందరినీ ఒక్కసారిగా షాక్లో ముంచెత్తిన పరిస్థితి. అదృష్టవశాత్తు ఈ కాల్పుల్లో ఎవరూ గాయపడలేదు. కాల్పుల సమయంలో కేఫ్ పరిసర ప్రాంతాల్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. స్క్రీన్లో మనం చాలా స్పష్టంగా కపిల్ శర్మ కేఫ్కు సంబంధించినటువంటి ఏదైతే కాల్పులు జరుగుతున్నాయో చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. ప్రస్తుతం అక్కడ పోలీసులు ఈ కేఫ్ మొత్తాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ కేఫ్ జస్ట్ 3 రోజులే ప్రారంభించారు. ఈ కేఫ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కపిల్ శర్మ సోషల్ మీడియాలో పంచుకుంటారు. కపిల్ శర్మ భార్య కూడా గిన్ని కూడా సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఈ కేఫ్కు సంబంధించిన సమాచారం, ప్రమోషన్ అంతా కూడా చాలా యాక్టివ్గా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటారు. ప్రముఖ హాస్య నటుడు కపిల్ శర్మ కేఫ్పై కాల్పులకు సంబంధించినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆయన కెనడాలోని సర్రే నగరంలో కేఫ్ను ప్రారంభించారు. ఆ కేఫ్ను కూడా మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. దాదాపు 9 రౌండ్ల కాల్పులు జరిగినట్లుగా కూడా స్పష్టంగా మనకు కనిపిస్తోంది. కాల్పులు జరిపిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి కారులో కూర్చొని కేఫ్ పైకి గన్తో ఏ విధంగా కాల్పులు జరుపుతున్నాడో, చాలా ఫాస్ట్గా కాల్పులు జరుగుతున్నటువంటి దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. వీడియో కూడా రికార్డ్ చేశాడు కాల్పులు చేసే సమయంలో. కెనడా అధికారులు ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారని ఈ ఘటనపై దాదాపు దర్యాప్తు కూడా పూర్తవుతున్నట్టుగా తెలుస్తోంది. వీడియో ఫుటేజీ ఆధారంగా ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించిన విచారణ కొనసాగుతుంది. ఈ కాల్పులను ఖలిస్తానీ ఉగ్రవాదులు జరిపినట్టుగా ప్రకటించుకున్నారు. ఖలిస్తానీ ఉగ్రవాది హర్జిత్ సింగ్ లడ్డీ దీనికి బాధ్యత వహిస్తున్నట్టుగా కూడా ఆయన అనౌన్స్ చేశాడు. హర్జిత్ సింగ్ లడ్డీ నిషేధానికి గురైన తీవ్రవాద సంస్థ బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ సంస్థకు చెందిన ఒక కీలకమైన వ్యక్తి. National Investigation Agency most wanted తీవ్రవాదుల జాబితాలో కూడా అతని పేరు ఉంది. గత ఏడాది ఏప్రిల్లో పంజాబ్లోని రూప్నగర్లో జరిగిన విశ్వ హిందూ పరిషత్ నాయకుడు వికాస్ ప్రభాకర్ అలియాస్ వికాస్ బగ్గా హత్య కేసులో ఇతను ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఈ ఘటనపై కపిల్ శర్మ చేసినటువంటి వ్యాఖ్యలకు తీవ్రంగా స్పందించినటువంటి నేపథ్యంలోనే లడ్డీ ఈ కాల్పులు జరిపినట్టుగా సమాచారం వస్తోంది. కాప్స్ కేఫ్గా పిలువబడే ఈ కేఫ్ ఇటీవల స్టార్ట్ చేశారు. 3 రోజుల క్రితమే స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ కేఫ్ బాధ్యతలు కపిల్ శర్మ భార్య గిన్ని చత్ర చూసుకుంటున్నారు. కేఫ్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఎప్పటికప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ బాక్స్లో చూడొచ్చు. ఆ కేఫ్కు సంబంధించినటువంటి ప్రమోషన్స్ అన్నీ కూడా ఒకవైపు ఆ కేఫ్ కనిపిస్తుంది, మరొక వైపు వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టులకు సంబంధించి దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. రైట్ సైడ్ బాక్స్లో కాల్పులు ఏ విధంగా జరిగాయి, కాల్పుల అనంతరం ఆ 9 రౌండ్లు వరుసగా కాల్పులు జరిపేసరికి ఏ విధంగా ఆ అద్దాలు ధ్వంసమయ్యాయో, ఆ కాల్పులతో ఆ అద్దాలు కూడా ఏ విధంగా డ్యామేజ్ అయ్యాయో స్క్రీన్ మీద మనం చూస్తూ ఉన్నాం. పూర్తిగా ఇప్పుడు సోషల్ మీడియాలో దీని మీదే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కాల్పులు ఈ విధంగా జరగటం అనేది బాలీవుడ్ ఒక్కసారిగా షాక్కు గురైనటువంటి పరిస్థితి ఉంది. దీనికి నేనే బాధ్యత వహిస్తున్నాను అంటూ కూడా ఖలిస్తానీ తీవ్రవాది ప్రకటించడంతో దీని మీద ఇన్వెస్టిగేషన్ చాలా సీరియస్గా జరుగుతుంది. అక్కడ పోలీసులు ఆ కాల్పులు జరిగిన కేఫ్ పరిసర ప్రాంతం మొత్తం కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అయితే అదృష్టవశాత్తు ఈ కాల్పుల్లో ఎవరూ గాయపడలేదు. కాల్పుల సమయంలో కేఫ్ పరిసర ప్రాంతాల్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి.